మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రశంసా పత్రాలు ఇవ్వటం జరిగింది. మా గౌరవనీయులైన శ్రీమతి గల్లా మాధవి గారు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి గారి చేతుల మీదుగా ఈ ప్రశంసా పత్రాన్ని అందుకోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు పెట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా మేము పాల్గొని యాపుల ద్వారా వర్క్ చేయటం వల్ల గుర్తించి మాకు ఈ ప్రశంసా పత్రాలు అందజేయటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈ తెలుగుదేశం కుటుంబంలో నన్ను కూడా గుర్తించి నాకు ఒక సర్టిఫికేట్ లాంటిది ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నాతో పాటు కలిసి నా బూత్లో పనిచేసే ప్రతి కార్యకర్త ప్రతిదీ కూడా వీళ్ళకి చేరవేసి ప్రతి ఒక్క పథకం గురించి మహిళలందరికీ ప్రతి కుటుంబానికి తెలియపరచడం వల్ల ప్రతి ఒక్కళ్ళు దీంట్లో పాల్గొన్నారు. మహిళలు ఎక్కువగా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళే నా సైన్యం. వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే ప్రతి విషయంలో కూడా మా గల్లా మాధవి గారు సపోర్ట్గా ఉన్నారు. ఆవిడకి మేము సపోర్ట్గా ఉన్నాము. ఆవిడ చెప్పిన ప్రతి పని మేము వర్క్ చేస్తున్నాము. దీనికి మేము చాలా సంతోషపడుతున్నామండి. అలాగే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.